హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ అలసందల కర్రీ అండి. మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది రోటీలోకి, రైస్లోకి. దీనికోసం ముందుగా మనం అలసందలను ఇలా ఉడకబెట్టుకోండి. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారండి. వీటిని ఒక 4 to 5 hours పాటు బాగా నానబెడితే బాగా నానిపోతాయండి. వీటిని వాష్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటి మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అల్లం, కొబ్బరి, వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు పొట్టు తిని అయినా ఏమైనా వేసుకోవచ్చు. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుంటున్నామండి. మనం ఇక్కడ కారం అనేది యూజ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చితోనే కర్రీ చేస్తామండి దీన్ని. అందుకని మన స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి పచ్చిమిర్చి అనేది. మనం కుక్కర్లో చేయబోతున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకున్నామండి. కుక్కర్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నాము. ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం కుక్కర్లో కాకుండా మనం గిన్నెలోనే చేసుకోవాలి అనుకుంటే కర్రీ అనేది ముందరే మనం అలసందలు అనేవి ఉడకబెట్టుకోవాలండి. బొబ్బర్లు ఉడకబెట్టుకుంటే అప్పుడు డైరెక్ట్గానే వేసుకోవచ్చు. కానీ అంత టైం లేనప్పుడు మనం డైరెక్ట్గా కుక్కర్లో వేసి ఉడకబెట్టుకొని కర్రీ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, బాగా ఫ్రై అవ్వాలి. అంటే బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఆనియన్స్ అనేవి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాను వేసుకోవాలి. ఈ మసాలా వల్ల చాలా టేస్టీ వస్తుందండి కర్రీకి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా చేయకపోతే ఈ బొబ్బర్ల కర్రీ ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. రోటీలోకి కానీ, రైస్లోకి కానీ, జీరా రైస్లోకి కానీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉట్టి కర్రీయే తినేయవచ్చండి, అంత బాగుంటుంది. బొబ్బర్లు అనేవి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. అందుకని మనం అప్పుడప్పుడు ఈ విధంగా కూడా చేసుకొని కర్రీస్ ఇంట్లో పెడితే అందరూ హెల్తీగా ఉంటారు. చూడండి, మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. వేసుకొని కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని వేసుకొని ఇప్పుడు అది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది పచ్చివాసన లేకుండా ఉండాలన్నమాట, బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం అలసందలు వేసుకోవాలి అండి. బొబ్బర్లు వేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నానండి. చాలా సార్లు చెప్పున్నాను, మీరు కూడా పింక్ సాల్ట్ యూజ్ చేయటం స్టార్ట్ చేయండి. హెల్త్కి చాలా మంచిది పింక్ సాల్ట్ అనేది. చూడండి, ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా ఈ బొబ్బర్లకు పట్టేటట్టు బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. బొబ్బర్లు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట వాటర్ అనేది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉండిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసి, కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, 4 to 5 whistles తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఈ విధంగా బాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో చూడండి పల్లీలు వేయించి ఇందులో వెల్లుల్లిపాయలు కొద్దిగా కారం వేసి మిక్సీ పట్టాను అనమాట. మీరు డైరెక్ట్గా పల్లీల పొడి అయినా వేసుకోవచ్చు. డైరెక్ట్ పల్లీల పొడి కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి పల్లీల పొడి ఈ కర్రీలో. లాస్ట్లో వేయించిన పల్లీల పొడి వేసుకోండి. నా దగ్గర ఈ పౌడర్ ఉంది కాబట్టి వేసేసాను. మీరు మొత్తం కారం వెల్లుల్లిపాయలు అన్నీ వేయాల్సిన అవసరం లేదండి. ఒట్టి పల్లీల పొడి వేసినా సరిపోతుంది. ఒక 2 మినిట్స్ పాటు ఉడకనిచ్చి తీసేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవటం అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే మన అలసందల అంటే బొబ్బర్ల మసాలా రెడీ అయిపోయింది కదండి. Thank you for watching. Please subscribe my.